మోడీ చెప్పడము, అమిత్ షా చేయకపోవడమా? మోడీ అమిత్ షాకి ఒక టార్గెట్ ఇచ్చాడంటే చోటాబాయి ఊరుకుంటాడా? ఆ టార్గెట్ని రీచ్ అవ్వడం కోసం ప్రతిరోజు కష్టపడ్డాడు. చివరికి వాళ్ళే ప్రభుత్వానికి లొంగిపోయేలాగా చేశాడు. అదే అమిత్ షా గేమ్. మావోయిస్ట్ లేని దేశాన్ని చూడాలన్నది ప్రధాని మోదీ యొక్క కోరిక. అందుకోసం 2026 మార్చిని టార్గెట్గా పెట్టుకున్నారు. ఆయుధాలను విడిచిపెట్టి జనాల్లో ఉండాలని నిర్ణయించుకున్నట్లు ప్రధాని మోడీ అమిత్ షాలకు మావోయిస్ట్ పార్టీ మీడియా రిలేషన్స్ చూసుకునే వ్యక్తి అభయ్ పేరుతో ఒక లెటర్ రిలీజ్ చేశారు. ఇది యాక్చువల్లీ 11 ఇయర్స్ మోడీ పాలనలో సాధించిన బిగ్గెస్ట్ అచీవ్మెంట్. 2010లో 126 జిల్లాల్లో మావోయిస్టులు ఉన్నారు. అయితే మావోయిస్టుల మాట చెల్లుబాటు అయ్యే ప్రాంతాలు ప్రభుత్వానికి ఈక్వల్గా మరొక గవర్నమెంట్ని రన్ చేసేవాళ్ళు. యూపీఏ గవర్నమెంట్ అసలు ఆ క్రిమినల్స్ని పూర్తిగా రక్షించింది. కానీ మోడీ గవర్నమెంట్ ఈ దేశంలో వాళ్ళని లేకుండా చేయాలని ప్లాన్ చేస్తున్నారు. అక్షరాల 126 జిల్లాల్లో మావోయిస్టులు ఉన్నారు. ప్రస్తుతం అది 6 జిల్లాలకు పడిపోయింది. మావోయిస్ట్ పార్టీలో అగ్రనేతలుగా ఉండే బసవరాజు, సుధాకరు, భాస్కర్ వంటి వాళ్ళు ఎన్కౌంటర్ చేయడంతో పాటు రకరకాల ఆపరేషన్స్తో నక్సల్ ముక్త్ భారత్ సాధించేందుకు ఈజీ అయింది. సెప్టెంబర్ 12 గరీబండ్ ఆపరేషన్ తర్వాత బీజాపూర్లో కోటి రూపాయల రివార్డు ఉన్న మావోయిస్ట్తో పాటు మరో ఇద్దరిని సెక్యూరిటీ ఫోర్సెస్ న్యూట్రలైజ్ చేసింది. బాలకృష్ణ మృతి మావోయిస్ట్ పార్టీకి గట్టి దెబ్బ పడింది. ఆగస్టు 28న బీజాపూర్లో 30 మంది నక్సల్స్ ప్రభుత్వానికి లొంగిపోయారు. అక్కడి స్టేట్ గవర్నమెంట్ వాళ్ళపై ఉన్న రివార్డులను కూడా ఇచ్చింది. నక్సల్స్ ఆయుధాలను విడిచిపెడతాము అని చెప్పడమే మోడీ సక్సెస్. 2024లో 15% వైలెన్స్ తగ్గిపోయింది. మోడీ కలలు కన్నా నక్సల్ ముక్త్ భారత్ను మరికొన్ని రోజుల్లో చేరుకుంటారు. ఈ 11 ఏళ్లలో మోడీజీ సాధించిన విజయాలు ఎన్నో ఉన్నాయి. నమస్తే friends, welcome to Om voice of Madhavilatha. అంటే నా ఒక్కదాని వాయిస్ కాదు, చాలా మంది జాతీయవాదుల వాయిస్. ఇది ఎప్పుడు చెప్పేదే. కానీ నేను మీ నుంచి కోరుకునేది ఒకే ఒక చిన్న విషయం ఏంటంటే, ఒక లైక్ కొట్టండి అబ్బా, లైక్ కొట్టండి. లైక్ కొడితే ఎక్కువ మందికి రీచ్ అయిపోతుంది. ఈరోజు నేను మాట్లాడేది ఏంటంటే, మన అమిత్ షా గారు పార్లమెంట్లో ఒక ఛాలెంజ్ చేశారు. 2026 మార్చికంతా భారతదేశంలో మావోయిస్టులు లేకుండా చేస్తాను అని చెప్పేసి. లిటరల్లీ అది జరుగుతుంది. దాని గురించి అయితే బోలెడన్ని విశేషాలు ఉన్నాయి. సో అది నేను మాట్లాడుతూ ఉంటాను. మీన్ వైల్ మీరు ఒక లైక్ కొట్టేసి కంటిన్యూ చేసేసేయండి. మోడీ చెప్పడము, అమిత్ షా చేయకపోవడమా? మోడీ అమిత్ షాకి ఒక టార్గెట్ ఇచ్చాడంటే చోటాబాయి ఊరుకుంటాడా? ఉదయం రాత్రి అనే తేడా లేకుండా టార్గెట్ కోసం పనిచేస్తారు. అయితే ఈసారి మోడీ పెట్టిన టార్గెట్ చిన్నదేమి కాదు. సుమారు 100 ఏళ్ల పాటు మన భారతదేశం లోపల పాతుకుపోయిన మావోయిస్ట్ పార్టీని క్లోజ్ చేయాలన్నది మోడీ టార్గెట్. ఆ టార్గెట్ని రీచ్ అవ్వడం కోసం ప్రతిరోజు కష్టపడ్డాడు. చివరికి వాళ్ళే ప్రభుత్వానికి లొంగిపోయేలాగా చేశాడు. అదే అమిత్ షా గేమ్. మావోయిస్ట్ లేని దేశాన్ని చూడాలన్నది ప్రధాని మోదీ యొక్క కోరిక. అందుకోసం 2026 మార్చిని టార్గెట్గా పెట్టుకున్నారు. డీప్ ఫారెస్ట్లో ఉన్న మావోయిస్టులను సైతం గుర్తించి వాళ్ళని ఎన్కౌంటర్ చేసి మట్టి కరిపించేశారు. రోజు రోజుకు బలం తగ్గిపోతుండడంతో ఆయుధాలు విడిచిపెట్టేందుకు మావోయిస్ట్ పార్టీ సిద్ధమైంది. మారిన ప్రపంచం, దేశ పరిస్థితులు, ఆయుధాలను విడిచిపెట్టి జనాల్లో ఉండాలని నిర్ణయించుకున్నట్లు ప్రధాని మోడీ అమిత్ షాలకు మావోయిస్ట్ పార్టీ మీడియా రిలేషన్స్ చూసుకునే వ్యక్తి అభయ్ పేరుతో ఒక లెటర్ రిలీజ్ చేశారు.
కేంద్రంతో శాంతి చర్చలు జరిపేందుకు సిద్ధంగా ఉన్నట్లు చెప్పారు. ఇది ప్రధాని మోడీకి అమిత్ షా గారు 75వ పుట్టినరోజు సందర్భంగా ఇచ్చిన పెద్ద గిఫ్ట్. ఇంతకంటే గిఫ్ట్ మోడీజీకి ఏం కావాలి? ఇది యాక్చువల్లీ 11 ఇయర్స్ మోడీ పాలనలో సాధించిన బిగ్గెస్ట్ అచీవ్మెంట్. యూపీఏ ప్రభుత్వం 2004లో మావోయిస్టులతో చర్చలు జరిపేందుకు సిద్ధమైనా అది బెడిసికొట్టి మళ్ళీ వాళ్ళు అడవుల పాలు వెళ్ళిపోయారు. దిగ్విజయ్ సింగ్ లాంటి వాళ్ళు అయితే మావోయిస్టులను పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు కానీ అన్నారు. కానీ వాళ్ళ గిరిజన ప్రాంతాల్లో అభివృద్ధి ఆగిపోతుందన్న విషయాన్ని మర్చిపోయారు. 2010లో 126 జిల్లాల్లో మావోయిస్టులు ఉన్నారు. అయితే 1/3 జిల్లాల్లో మావోయిస్టుల ప్రభావం ఉన్నట్లు 2008లో జరిగినటువంటి సర్వేలో బయటపడింది. మావోయిస్టుల మాట చెల్లుబాటు అయ్యే ప్రాంతాల్లో ప్రభుత్వానికి ఈక్వల్గా మరొక గవర్నమెంట్ని రన్ చేసేవాళ్ళు. వీళ్ళను కాంగ్రెస్ పార్టీ ఇంటలెక్చువల్గా గుర్తించడంతో పాటు ఇన్వెస్టిగేషన్ చేయకుండా వదిలిపెట్టింది. పైగా వాళ్ళను పీస్ లవర్స్ కింద అనౌన్స్ కూడా చేసేసింది. యూపీఏ గవర్నమెంట్ అసలు ఆ క్రిమినల్స్ని పూర్తిగా రక్షించింది. కానీ మోడీ గవర్నమెంట్ ఈ దేశంలో వాళ్ళని లేకుండా చేయాలని ప్లాన్ చేసుకున్నారు. అందులో భాగంగానే ఈ 11 ఇయర్స్ బ్యాక్ స్కెచ్ చేసుకొని అందుకు తగ్గట్టుగా ప్లాన్ చేశారు. మధ్యలో కరోనా రాకుండా ఉంటే ఈ పాటికి ఆ టార్గెట్ ఎప్పుడో రీచ్ అయ్యేవాళ్ళు. మన అజిత్ దోవల్ గారు ప్లాన్ గీస్తే అది సక్సెస్ అయ్యి తీరాల్సిందే అని మనందరికీ తెలుసు. 2014లో యూపీఏ ప్రభుత్వం కంప్లీట్ అయ్యి ఎన్డీఏ అధికారంలోకి వచ్చే నాటికి అక్షరాల 126 జిల్లాల్లో మావోయిస్టులు ఉన్నారు. ప్రస్తుతం అది 6 జిల్లాలకు పడిపోయింది. ఓ my God, అంటే 120 జిల్లాల్లో మావోయిస్టులు న్యూట్రలైజ్ అయిపోయారు. మావోయిస్ట్ పార్టీలో అగ్రనేతలుగా ఉండే బసవరాజు, సుధాకరు, భాస్కర్ వంటి వాళ్ళు ఎన్కౌంటర్ చేయడంతో పాటు రకరకాల ఆపరేషన్స్తో నక్సల్ ముక్త్ భారత్ సాధించేందుకు ఈజీ అయింది. ఈ నెల 14న మావోయిస్ట్ పార్టీలోని ముగ్గురు కీలక నేతల్ని న్యూట్రలైజ్ చేశారు, అంటే లేపేశారనమాట. ఇంకా వీళ్ళ బలం రోజు రోజుకు తగ్గిపోతూ వచ్చింది కదా. సో ఆ ఆపరేషన్ తర్వాత జార్ఖండ్లోని బొకారోలో మావోయిస్టులు లేకుండా పోయారు. నక్సల్ ఫ్రీగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రకటించేశారు. సెప్టెంబర్ 12 గరీబండ్ ఆపరేషన్ తర్వాత బీజాపూర్లో ₹1 కోటి రివార్డు ఉన్న మావోయిస్ట్తో పాటు మరో ఇద్దరిని సెక్యూరిటీ ఫోర్సెస్ న్యూట్రలైజ్ చేశారు. ఈ ఎన్కౌంటర్ తర్వాత ఛత్తీస్గఢ్లోని మళ్లీ ప్రజలు పీస్ఫుల్గా ఉండవచ్చని భావించారు. అంతకు ఒక్కరోజు ముందు అంటే సెప్టెంబర్ 11 ఛత్తీస్గఢ్లోని గరీబంద్లో 10 మంది మావోయిస్టులను ఎన్కౌంటర్ చేసి చంపేశారు. వాళ్ళల్లో senior Maoist commander, central committee member Balakrishna, Balanna, Ramachandra, భాస్కర్గా గుర్తించారు. ఈయన 1983 నుంచి మావోయిస్ట్ పార్టీలో ఉన్నారు. ఒడిస్సా రాష్ట్ర కమిటీ సెక్రటరీగా పనిచేశాడు. బాలకృష్ణ మృతి మావోయిస్ట్ పార్టీకి గట్టి దెబ్బ పడింది. ఆగస్టు 28న బీజాపూర్లో 30 మంది నక్సల్స్ ప్రభుత్వానికి లొంగిపోయారు. అక్కడి స్టేట్ గవర్నమెంట్ వాళ్ళపై ఉన్న రివార్డులను కూడా ఇచ్చింది. ఇప్పుడు మన తెలుగు మీడియా చూసుకున్నా, పేపర్ చూసుకున్నా, లేకపోతే ఎస్పెషల్లీ సోషల్ మీడియా అసలు రకరకాలుగా మోదీ గవర్నమెంట్ మీద పడి ఎందుకు ఏడుస్తుంటారో తెలుసా?
ఎందుకంటే ఈ మోస్ట్ ఆఫ్ the journalism ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరూ లిటరల్లీ మావోయిస్టులకి 100% సపోర్ట్ చేసేవాళ్ళు. ఎందుకంటే వాళ్ళందరూ కమ్యూనిస్ట్ వాళ్ళు. ఇక కాంగ్రెస్ వాళ్ళ ఏడుపు ఏంటి అంటే వాళ్ళ ప్రభుత్వం చేయలేకపోయింది, బీజేపీ చేస్తుంది కాబట్టి వాళ్ళ కడుపులో మంట తట్టుకోలేరు. ఇప్పటికైనా అర్థమైందా ప్రభుత్వం మీద రకరకాల నిందలు ఎందుకు వేస్తూ ఉంటారు? మన సినిమాలు కూడా లిటరల్లీ కమ్యూనిస్టులే రాశారు కాబట్టి మన దేవుళ్ళను మనతోనే తిట్టించి మన పురాణాలని మన హీరోలతో మన హీరోయిన్లతోనే ఎటకారం ఇంకా అసలు మామూలుగా కాదు. ఇప్పుడు తగ్గుతూ వచ్చింది కదా. ఇక వాళ్ళకి ఏం చేయాలో తెలియక మోదీ మీద పడి ఏడవడం తప్ప ఇంకేమీ చేయలేరు. సో కాబట్టి అసలు విషయాన్ని తెలుసుకోండి. నక్సల్స్ ఆయుధాలను విడిచిపెడతాము అని చెప్పడమే మోడీ సక్సెస్. 2024లో 15% వైలెన్స్ తగ్గిపోయింది. జార్ఖండ్ రాష్ట్రంలో చైబాసాలో 8 మంది నక్సలైట్లను భద్రతా బలగాలు న్యూట్రలైజ్ చేశాయి. అయితే నక్సల్ ముక్త్ భారత్ మిషన్లో మరొక విజయం ఆగస్ట్ 6 ఇద్దరు మహిళలతో పాటు 9 మంది నక్సలైట్లు బీజాపూర్లో ఎస్పీ ముందు లొంగిపోయారు. ఇలా కొన్ని రోజులుగా మావోయిస్టుల పార్టీ ఎదురు దెబ్బ తింటూనే ఉందన్నమాట. ఇకపోతే లాస్ట్ 18 నెలల్లో ఛత్తీస్గఢ్లోని సుమారు 425 మంది మావోయిస్టులు ఎన్కౌంటర్లో చనిపోగా 1388 మంది లొంగిపోయారు. మరో 1443 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు. ఇది నక్సల్ నెట్వర్క్ని వీక్ చేయగలిగింది. ఇంకా మే 21, 2025న మావోయిస్ట్ పార్టీకి చెందిన బసవరాజు మరణం మావోయిస్టులను కోలుకోలేని దెబ్బకొట్టింది. ఎన్నో రోజులుగా పోలీసులకు చిక్కకుండా తప్పించుకుంటున్న బసవరాజు మృతి అయితే వాళ్ళని ఇంకా వీక్ చేసేశాయి. ఒడిశా పోలీసులు అయితే కుంజం హిడ్మాను అరెస్ట్ చేశారు. ఛత్తీస్గఢ్, ఒడిశా, ఏపీలో వివిధ పదవుల్లో పనిచేసిన హిడ్మా మావోయిస్టులకి కీ పర్సన్ అనమాట. ఇలా మావోయిస్ట్ పార్టీకి బ్యాక్ బోన్ లేకుండా చేశారు మోడీజీ. యాక్చువల్ ప్లాన్ వచ్చేసేసి అజిత్ దోవల్ది. అన్నింటికీ సహాయ సహకారాలు, పోలీసులకి ఆర్మీకి ఫుల్ పవర్ ఇచ్చింది అమిత్ షా గారు. సో ఇలాగా మావోయిస్ట్ పార్టీకి బ్యాక్ బోన్ లేకుండా చేశారు మోడీజీ. దాని వెనక అమిత్ షా గారి కృషి చాలా ఉంది. మోడీ కలలు కన్నా నక్సల్ ముక్త్ భారత్ను మరికొన్ని రోజుల్లో చేరుకుంటారు. ఈ 11 ఏళ్లలో మోడీజీ సాధించిన విజయాలు ఎన్నో ఉన్నాయి, అందులో ఇది ఒకటి. ఇంకా 6 జిల్లాలు ఎన్నాళ్ళుంది మార్చికి? ఇంకా 6 నెలల పైనే ఉంది కాబట్టి ఈ 6 జిల్లాల్ని న్యూట్రలైజ్ చేసేస్తారు. సో అదే అనమాట నక్సల్ ముక్త్ భారత్ గురించి. మరి మీ కామెంట్ కూడా దయచేసి తెలియజేయండి. ఒక చిన్న లైక్ కొట్టండి అబ్బా. ఇంతవరకు వీడియో చూస్తుంటే మీకు నచ్చింది అనుకుంటున్నాను, షేర్ కూడా చేసేసేయండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుసుకుంటాను. అంతవరకు నేను సైతం దేశం కోసం జై హింద్, జై భారత్.